రేపే జూలై ముప్పై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశి మొదలు వృషభ రాశి వారికి అంతులేని అదృష్టం. ఇంకా వీరి లైఫ్ సెటిల్ అవుతుంది. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి లైఫ్ అనేది ఏ విధంగా సెటిల్ అవబోతోంది, అసలు వృషభ రాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తిని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో లైఫ్ అయితే సెటిల్ కాబోతూ ఉంది. మీరు ఇప్పటి వరకు కూడా చూడనటువంటి రాజభోగాలు మీరు అనుభవిస్తారు. ఇప్పటి వరకు మీరు ఏవైతే సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అయితే మీకు లభిస్తుంది. రేపు ముప్పై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశి మొదలుకొని వీరికి ఇంకా అదృష్టమే అదృష్టం. లైఫ్ అంటే పూర్తిగా సెటిల్ కాబోతూ ఉంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు కూడా ఎదురవ్వచ్చండి. అనవసరంగా ఖర్చులు కూడా వస్తాయి. నిర్ణయాల్లో స్థిరత్వం అయితే కలగదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం బాగా ఆలోచించి ఆచితూచి ముందడుగు వెయ్యాలి. ఇష్టదైవాన్ని స్మరించుకుంటే మేలు. అభివృద్ధి కోసం చేసే పనులు చాలా అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి, మీకు మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ కూడా సంపూర్ణ అవగాహన వచ్చిన తదుపరి ముందుకు సాగండి.
వృత్తి వ్యాపారాలలో జాగ్రత్త అయితే అవసరమండి. కీలకమైన విషయాలలో మొహమాటాన్ని దరిచేరనియ్యకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని రానియకండి. అధికారుల వద్ద కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. సూర్యస్థితి మీకు ఎంతగానో శుభప్రదమైన పరిణామాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. వీరి జీవితం, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితం మరియు వీరి ఆరోగ్యంలో కూడా ఏ విధంగా మార్పులు అయితే కలగబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశికి చెందినటువంటి వారికి అన్నింటా విజయాలే కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్త పడాలండి. ఈ రాశి వారికి జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక గురుడు శని శుభస్థానాల్లో ఉండడం చేత వృషభ రాశికి చెందినటువంటి వారికి కొత్త ఏడాదిలో అనుకూలంగానే ఉంటుంది. వారి యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా మారుతుంది. మీరు చేసే కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉన్నత పదవులు పొందుతారు. తొందరపాటు నిర్ణయాల కారణంగా కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వాహన ప్రమాదం కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికం, ఆరోగ్యం, విద్య, కెరియర్ పరంగా కుటుంబ జీవితంలో కూడా ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయనే ఆసక్తికరమైన విషయాలను కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి వృషభ రాశిలో గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తదుపరి ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా పోటీ పరీక్షలలో పాల్గొనే వారంతా కూడా విజయం సాధిస్తారు. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా కూడా ఉంటుందండి. ఈ రాశి వారికి ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నందున ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకుని మాత్రమే మీరు పాటించాలి. దాంతోపాటుగా మీపై అధి ఆర్థికపరమైన భారం అనేది ఈ సమయంలో పెరగనుంది కనుక ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను కూడా నివారించుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశాలు అయితే మీ జీవితంలో కనపడుతున్నాయని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి.
మరొక వైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం కూడా పెరుగుతుంది. మీకు ఈ సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సన్నిహిత్యం కూడా పెరగనుంది. విద్యారంగంలో పురోగతిని కూడా మీరు సాధించవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో కష్టానికి తగినటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలండి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలలో రాణించే అవకాశం కూడా కనిపిస్తుంది. కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మీరు కోరుకునే చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మీకు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి ఈ సమయంలో ఎదుర్కొనవలసి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు ఇబ్బందులైతే పడవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడంతో ఆహారం, దినచర్యలలో మార్పు చేసుకోవడంతో పాటుగా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమంగా తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం చేత ఆరోగ్యం అయితే చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ ఏడాదిలో ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా వీరి జీవితం ఉండే అవకాశాలు సూచనలు ఉన్నాయండి. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం పొందాలి అని అనుకునే వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా మీ జీవితంలో కనపడుతుంది. ఈ రాశివారు ఈ కాలంలో పది ముఖాలు కల రుద్రాక్ష ధరించడం చేత మీకు మేలు జరుగుతుంది. క్రమం తప్పకుండా మీరు గురు మంత్రం జపిస్తే మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.